అనేక చారిత్రక ఘట్టాలకు, అట్లాగే telugu జాతిని సమైక్యంగా ఉంచడానికి ఎంతగానో దోహదపడింది. రాష్ట్రం వేరైపోయిన తర్వాత 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి శరవేగంగా పరిగెడతా ఉంది. ఇంత తక్కువ సమయంలో 30 నెలల కాలంలో కేంద్రం నుంచి ఇన్ని రకాల సహాయాలు, ఇన్ని విద్యా సంస్థలు, అట్లాగే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఏ ప్రాంతానికి ఏ రాష్ట్రానికి వచ్చి ఉండవు. విభజన చట్టంలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సాధించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తూ ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పార్టీకి ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో కానీ రాష్ట్ర అభివృద్ధి అంశంలో కానీ ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష పార్టీకి కూడా సమానమైన బాధ్యత ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పక్షం వేరు, ప్రతిపక్షం వేరు కాదు. రెండు కలిస్తేనే శాసనసభ, రెండు కలిసే చట్టాలు చేస్తాయి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. కానీ ఈ రాష్ట్ర వినాశనాన్ని కోరుకునే వ్యక్తి ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం అనేది అత్యంత దురదృష్టకరం, బాధాకరం. అడుగడుగున ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదని అడ్డుపడుతున్న తీరు, 30 నెలలుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన ఆలోచన విధానం, ఆయన వేస్తున్న ప్రతి అడుగు ఈ రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా అడ్డుకుంటుందో మనం చూస్తూ ఉన్నాం. Republic Day.